Hello అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, ఈరోజు మా అపార్ట్మెంట్ లో సారీ పంచారండి, pelli sare. వాళ్ళు పెళ్లికి ముందే పంచుకుంటారంట, అలా సారీ పంచారు. ఇలాంటి సారీ నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదండి. ఇది మీతో కూడా సరదాగా షేర్ చేసుకోవాలని షూట్ చేశాను. ఒకసారి ఈ సారీలో ఏమేమి ఉన్నాయో మీకు వన్ బై వన్ మొత్తం చూపిస్తాను. ఇది చూసారా, ముందు తీసింది పప్పు చెక్క అండి. అది రెండు ముక్కల కింద తీసి పెట్టారు. ఇది మురిపి అంటారు మా సైడ్. మీ సైడ్ ఏమంటారు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది లడ్డు అండి. లడ్డు చాలా పెద్ద సైజు లో ఉంది. వీడియోలో మాత్రం చిన్నగా కనిపిస్తున్నాయి, అన్ని చాలా పెద్దవి అండి. వీడియోలో మాత్రం చిన్న సైజులో కనిపిస్తున్నాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. వీటిని పనస్తోన్లు అంటామండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు పాకం పట్టి చేసేవారు. వీళ్ళు మాత్రం స్పైసీగా చేశారండి వీటిని. మేము స్వీట్ గా చేసుకునేవాళ్ళం, అందుకే వాటిని పనస్తోన్లు అని పిలిచేవాళ్ళం. వీడియో కొంచెం షేక్ అవుతుంది, ఇగ్నోర్ చేయండి, ఏమీ అనుకోవద్దు. ఇవి మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నెక్స్ట్ జాంగ్రీ అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో జాంగ్రీ అయితే, చాలా పెద్ద సైజ్ అండి. నెక్స్ట్ చూసారా, ఇవి అండి అసలైనవి అటుకులండి ఇవి. నేను ఇలా సారీలో అటుకులు పంచడం నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మీలో ఎవరైనా కనుక చూస్తుంటే కామెంట్ చేయండి. ఇవి బఠానీలండి. ఈ సారీలో ఇవే హెల్దీ ఐటమ్స్ అండి. నెక్స్ట్ శనగలండి. అటుకులు, బఠానీలు, శనగలు. చిన్నప్పుడు మన పేరెంట్స్ ఇవే మనకి స్నాక్స్ కింద ఇచ్చేవారు. ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి నాకు ఈ సారీ చూస్తే. నేను ఎలాంటి సారీ ఎప్పుడూ చూడలేదు, చాలా సరదాగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో సరదాగా షూట్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.